ఇక్కడికి వచ్చినటువంటి కవులకు, కళాకారులకు, మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ అనేక పోరాటాలు, ఉద్యమాలు జరిగిన గడ్డ ఇది. ఇక్కడ ఈ నేల మీద గడ్డి పోచ కూడా తిరగబడ్డ పాత రోజులను తలుచుకుంటే ఎన్నెన్నో ఉద్యమాలు, ఎందరెందరో విప్లవీరులు పోరాటంలో ఒక భాగమైన నేల ఇది. ఎందుకంటే మా పక్కన ఉన్నంజపేట ఉంటుంది. అది 1947లో 3000 గ్రామాలను విముక్తి చేసుకుంటూ విప్లవకారులు అక్కడ ఉన్నంజపేటకు వచ్చి అక్కడి దొరను తరిమితే దొర పారిపోయి దర్పల్లికి వస్తాడు. అట్లాంటి ఘన చరిత్ర కలిగిన నేల ఇది. దాని తర్వాత పీపుల్స్ వార్ ఉద్యమంలో అనేక ఉద్యమాలు కానీ, అనేక విప్లవాలు కానీ, సీర్నపల్లి దళం అడవుల వేదికగా ఎన్నెన్నో పోరాటాలు జరిగిన నేల ఇది. దొరలకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా ఇక్కడ ప్రజలతో కలిసి విప్లవకారులు ఎంతో మంది మహత్తర పోరాటాలు నడిపిన నేల ఇది. తెలంగాణ ఉద్యమంలో ప్రజలంతా ఒక్కటై స్వరాష్ట్ర సాధన కోసం శ్రమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న నేల ఇది. ఇక్కడికి వచ్చినటువంటి కవులు, కళాకారులతో నాకున్న సంబంధం ఎనలేని సంబంధం. ముఖ్యంగా గాజాల రాజప్పన్న అన్న ఇక్కడికి వచ్చిందంటే ఈ నేల ఒక ఉద్యమమైనట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అన్న జీవితాన్ని దగ్గరగా చూస్తున్నాను. భారత్ బచావో పెట్టినప్పుడు ఢిల్లీలో అన్న నేను పక్క పక్క పెట్టు, అక్కడ ఎన్నో విషయాలను చర్చించుకున్నాం, ప్రపంచ రాజకీయాలు మాట్లాడుకున్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులను అధ్యయనం చేసినాం. అట్లా అక్కడ నుంచి అన్న నాకు పరిచయం. అన్న సుమారు 25 ఏళ్ళ ఆనంద జీవితం, ఈ ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిండు. ఇప్పుడున్న వెలిశాల, ఆ వెలిశాల చరిత్రనే వాళ్ళది. అన్న ఆజాద్ అన్న, అన్న వాళ్ళన్న మొన్న మారేడుమిల్లిలో కోల్పోయిండు. అట్లాంటి ఘన చరిత్ర కలిగిన కుటుంబం వాళ్ళది. వాళ్ళ పెద్దన్న ఆజాద్ అన్న ఈ నిజామాబాద్ జిల్లా కార్యదర్శిగా చేసిండు. ఇట్లా వాళ్ళ కుటుంబం అంతా కూడా ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన చరిత్ర. అట్లాంటి అన్న నా కోసం ఇక్కడ దాకా వచ్చిందంటే నాకు చాలా సంతోషం.
అట్లాగే రాచకొండ రమేష్ అన్న పట్టుబట్టిన అన్నను రావాలి, ఎందుకంటే ఇది మన అస్తిత్వం, మన అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలి. అన్న వచ్చినందుకు ధన్యవాదాలు. ఇంకా మట్టి మనిషి సార్, నాకు ఎప్పుడు పిలిచినా ఆద్యకాల మూలధనం గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం. జైపీ సార్ ఇక్కడ నడిచి ఇక్కడ తిరిగి అనువాదం శోధించి మా కుటుంబ సభ్యులు ఆ ఆదివాసీ మ్యూజియంలో భాగమై ఇక్కడ నుంచి ఒక 6-7 డీసీఎంల సామాగ్రిని, పాత సామాగ్రిని ఆద్యకాల మ్యూజియం పంపించాము. అక్కడ ఉన్నటువంటి మ్యూజియంలో ఇక్కడ ధర్పల్లి ప్రాంతానికి చెందిన అనేక వస్తువులు అక్కడ ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ వేదికకు రాలేకపోయినందుకు సార్ కూడా చాలా బాధపడ్డాడు. మళ్ళీ ఒక వేదిక ఏర్పాటు చేసుకుందామన్నాడు. ఈ వేదిక కంటే ముందు పాషం యాదగిరి సార్ కూడా ఇక్కడికి వచ్చేది. సార్ రాకపోయినా సార్ ధన్యవాదాలు. నందిని సిద్ధగిరి సార్ కూడా ధన్యవాదాలు. దేశ్పల్ సార్ కూడా ధన్యవాదాలు. వాళ్ళంతా వెనుకుండి సపోర్ట్ చేసారు. గాదా ఏరియా సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అట్లా ఇంటపల్లి సురేంద్ర కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను చెప్పగానే వచ్చినటువంటి నా జాతి బిడ్డలకు, నా జాతి అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నేను పిలవగానే మళ్ళీ కన్నా 18వ డేట్ ఉండే సారీ తమ్ముడు రాలేనన్నాడు కాబట్టి ఇట్లాంటి వాళ్ళు రాలేకపోతున్నారని చెప్పి 21 కుదించాము. అన్న వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్న. మానుకోటన్న నా కోసం అంత కష్టపడిన పాట కోసం అన్న రావడం నాకు కూడా చాలా సంతోషం. ఇంకా నా తోటి కళాకారులందరికీ, నిజామాబాద్ రాంపూర్ సాయనకు, కాంతన్నకు, గోదావరికు, దివ్యాకకు, ఇక్కడ నాకు సహకరించినటువంటి మంచిగా నరేంద్ర సార్, మణిపాలనకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సభ జరగడానికి నా వెనుక ఉండి నాకు తోడ్పాటు అందించి ఈ సభ జరగడానికి పునాదులుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసి సభను ముగిస్తాను. కరక గంగారెడ్డి, చిన్నారెడ్డి, రాజ్పాల్ రెడ్డి, చెల్గల్ నరసయ్య, రణవీర్, నవీన్ చట్టన్న, రవి, అశ్విని మెడికల్, పాట్పూర్ తిరుపతి రెడ్డి, గంగాదాస్, చిలకరాజు, లాల్శెట్టి సంతోష్, కేశాల సాయిలు, చాట్ల ప్రణీత్, మిట్టపల్లి గంగారెడ్డి, ఔసలరామ, ఇట్లా వీళ్ళందరి సహకారంతో ఈ సభను నిర్వహించుకున్నాం. ముఖ్యంగా నా జీవితంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఎందుకంటే నేను పడిపోతున్న ప్రతిసారి వాళ్ళ భుజం వేస్తారు. ఆ భుజం వేసే వారిలో నవీన్ చంటన్న, మా ఇంట్లో పెద్ద కొడుకు లెక్క ఉంటాడు. తర్వాత రెండవ వ్యక్తి సాయి లవ్వులన్న. నేను పడిపోతున్న ప్రతిసారి వీళ్ళిద్దరు తన భుజాల మీద మోస్తుంటారు. ఇంకా మూడో వ్యక్తి శ్రీకాంత్, బెజిగం శ్రీకాంత్ అన్న. అన్న బెజిగం శ్రీకాంత్ అన్న నేను రాసే పాటల్లో భాగమైండు, నేను రాసే మాటల్లో భాగమైండు, నా వీడియోలలో భాగమైండు, నా ఆలోచనలో భాగమైండు. ఇట్లా నాకు అడుగడుగున సపోర్ట్ ఉండి నన్ను ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ముందుకు నడిపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి మీరందరూ నా కోసం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.